ప్రభు యేసుని కొరకై తనదు ప్రాణమునిచ్చే కదా. ప్రభు యేసుని కొరకై తనదు ప్రాణమునిచ్చే కదా. సిలువలో రక్తము ఏమి చేయును? సిలువలో రక్తము ఏమి చేయును? బలియాయెను ఆ ఘనుడు మనకై, బలియాయెను ఆ ఘనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
యేసు లోక రక్షకుడు, పాపుల రక్షకుడు, పాపులను రక్షించడానికి వచ్చిన దేవుడు. యేసు ప్రభుని గురించి చెప్పటానికి మేము వచ్చాం. అసలు మీరు ఉన్న ఈ భూమి ఎలా కలిగిందో మీకు తెలుసా? పైనున్న ఆకాశం అది ఎలా కలిగిందో మీకు తెలుసా? మనకి పైన బ్లూగా కనబడుతుంది, అవేమిటో మీకు తెలుసా? సూర్యుడు ఎలా ఉన్నాడో ఆకాశంలో మీకు తెలుసా? చంద్రుడు, నక్షత్రాలు ఎలా కలుగుతున్నాయో కలిగాయో మీకు తెలుసా? ఇవన్నీ భూమి మీద వెలుగు ఎలా ఇస్తున్నాయో మీకు తెలుసా? తెలియదు. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలాలని మూడు కాలాలు ఉన్నాయి. ఈ మూడు కాలాలు ఎలా కలుగుతున్నాయో మీకు తెలుసా? వీటన్నిటినీ కలుగు చేసిన వాడు దేవుడు ఒకడున్నాడు. ఈ భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, నవగ్రహాలను ఇవన్నీ కలుగు చేసిన దేవుడు సృష్టికర్త. అంతేకాని చెట్టులు, పుట్టలు, జంతువులు, కోళ్ళు, మేకలు, పులులు, సింహాలు, ఎలుగుబంటులు ఇవి కూడా సృష్టించింది దేవుడే. అందాకెందుకు, మనుషులంగా మనను కూడా పుట్టించింది దేవుడే. మీకు అర్థమవుతుందా? ఇవన్నింటినీ కలుగు చేసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ఆది సంభూతుడు, ఓంకార స్వరూపుడు, సృష్టికర్త, ఆది సంభూతుడు, దేవాది దేవుడు ఆయన ఉన్నాడు. ఆయన సృష్టి మొత్తం చేసి చివరికి మనుషులు చేస్తే ఈ మనుష్యుడు దేవుని మాట వినకుండా పాపములో పడిపోయాడు. అర్థమైందా? సినిమాలు, సీరియళ్ళు, బూతులు, తాగుడు, పేకాట, కైనాలు, గంజాయిలు, నానా రకాలైన పాపపు వ్యసనాలు, మత్తు పదార్థాలు, కొట్టుకోవటం, తిట్టుకోవటం, అసహ్యంగా నడుచుకోవటం, వ్యభిచారాలు చేయటం, దొంగతనాలు చేయటం, మానభంగాలు చేయటం, నానా రకాలైన దుష్కార్యాలు చేసి మనుషుడు దేవునికి వ్యతిరేకంగా పాపైపోయాడు. దేవుడు పరిశుద్ధుడు, పాపము లేని దేవుడు. కానీ మనిషి పాపం అయిపోయాడు. పాపి అయిన మనిషిని దేవునికి దూరం అయిపోతున్నాడు మనిషి. మీకు మాట చెప్తున్నానండి, ఈ శరీరాన్ని మట్టితో చేశాడు దేవుడు. ఈ మట్టి శరీరంలో దేవుడు అని ఊదితే ఆ ఆత్మ, ఆయనలో ఉన్న జీవాత్మ మనలోకి వచ్చింది, మనం బ్రతుకుతున్నాం. చనిపోతున్నాం అంటే మనలో ఉన్న ఆయన ఊపిరి వెళ్ళిపోతుంది, మళ్ళీ మట్టి బొమ్మే అయిపోతుంది. కాల్చినా పాత పెట్టినా మట్టి మట్టి అయిపోతుంది. కానీ ఊపిరి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ ఊపిరి దేవుని దగ్గరికి వెళ్ళిపోతే ఈ మట్టి బొమ్మలో ఉన్న మనము ఎన్ని పాపాలు చేస్తుంటాం, ఎన్ని తప్పుడు పనులు చేస్తుంటాం, ఎన్ని రకాలుగా తిరిగి ఉంటాం. ప్రతిదీ పాపం. ఈ పాపానికి శిక్ష ఒకరోజు నిత్య నరకం, అగ్ని గుండం. దేవుడి దగ్గర శిక్ష ఉంది. లోకంలో మనుషుడు ఎట్టా కొట్ట ఏదో రకంగా తప్పించుకుంటున్నాడు. జైలు కళ్ళు కప్పి, పోలీసులు కళ్ళు కప్పి, లాయర్లు కళ్ళు కప్పి, డబ్బు కట్టి, లంచాలు కట్టి ఏ బయట పడిపోతున్నాడు, తప్పించుకుంటున్నాడు. అయితే దేవుడి కన్ను కప్పగలడా? లేడు. జన్మ జాయితే శూద్రః కర్మనా జాయితే ద్విజః. జన్మ కర్మ పాపములు ప్రతి మనుష్యులో ఉన్నాయి. అమ్మా వినండి తల్లులారా, కులమత భేదాలు ఉన్నాయి, మనుషుల్లో భేదాలు ఉన్నాయి, కానీ పాపంలో భేదం లేదు. అందరూ చెడిపోయాం, అందరూ పాపులమే. ఇక్కడ అన్ని కులాలు ఉన్నాయి. బ్రాహ్మిన్స్ ఉన్నారు, తెలగాళ్ళు ఉన్నారు, కాపులు ఉన్నారు, అన్ని రకాల జాతుల ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు. అందరినీ ప్రేమిస్తున్న దేవుడు యేసయ్య.
రే, ఒక కులానికే దేవుడు కాదు, ఒక మతానికే దేవుడు కాదు, ఒక ఇంటికే దేవుడు కాదు, ఒక గోత్రానికే దేవుడు కాదు. దేవుడు సృష్టిలో ఉన్న మనుషులందరినీ సృష్టించాడు, అందరికీ దేవుడు. ఆ దేవుడే యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మనము చేసిన పాపాలన్నిటి కొరకై తను అడ్డు కొయ్యికి నిలువు కొయ్యికి సిలువలో తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడి, కాళ్ళల్లో మేకులు కొట్టబడి, చేతుల్లో మేకులు కొట్టబడి, ప్రక్కలో బల్లెపోటు పొడవబడి, వీపంతా కొడాలతో కొట్టబడి సిలువలో చనిపోయాడు. పరిశుద్ధుడైన దేవుడు యేసు ప్రభు. పాపులు మనం, మన కోసం ప్రాణం పెట్టాడు ఆయన. ఎందుకంటే మనం నరకానికి వెళ్తాం కాబట్టి, మనం సృష్టించిన దేవుడు కాబట్టి, మనం ఎక్కడ అగ్నిలో పడి యాతన పడతామోనని ఆ నరకమును తప్పించడానికి ఆ దేవుడే, ఈ భూమి ఆకాశాలు చేసిన దేవుడే యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి సిలువలో చనిపోయాడు, రక్తం కార్చాడు, భూస్థాపన చేశారు. మూడవ దినాన్న తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు. ఆమేన్. ఎంతోమంది చచ్చిపోయారు, సమాధి చేశారు, లేదా కాల్ చేశారు, తిరిగి లేచిన ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా అంటే ఈ సృష్టిలో ఎవ్వరు లేరు. ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే కనబడతాడు మీకు. ఇంకా ఎవ్వరు చచ్చిపోయి సమాధి లేవల. కాబట్టి యేసు కార్చిన రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. నీలో ఆత్మ ఉంది, శరీరం ఉంది. మట్టి శరీరం మట్టి అయింది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళింది. ఊపిరి దేవుడిదే కదా, ఆడికి వెళ్ళింది. తీర్పు తీరుస్తాడు దేవుడు. అప్పుడు నీకు నరకంలో పడతావు. అది మీకు రాకూడదని మా ప్రయాసం, ఈ ఎండలో మా బాధ. మాకు వచ్చేది రూపాయి లేదు, మా డబ్బులే ఖర్చు పెట్టుకుని మీ ఊరు వచ్చి వీధులమ్మడి తిరిగి ఈ మాటలు చెబుతున్నాం. మీ మేలు కొరకే. వినండి, రక్షణ పొందండి, పరలోకం వెళ్ళండి. మీరు పరలోకం వెళ్తే మాకు లాభం ఏం లేదు, మీకే లాభం. అంటే మమ్మల్ని రక్షించాడు కదా దేవుడు, మమ్మల్ని చెప్పమన్నాడు, వెళ్ళి చెప్పండి. విన్నవాడు మారుతాడు, వినకపోతే ఆడి కర్మని వదిలేయండి అని చెప్పి చెప్పాడు. అందుకే వచ్చి చెప్తున్నాను. యేసు ప్రభువుని నమ్ముకోండి, మోక్షానికి వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
పాప పరిహారం రక్త ప్రోక్షణ వర్షం ఆ రక్త పరమాత్మ పుణ్యదాన బలిగా. పాప పరిహారం రక్త ప్రోక్షణ వర్షం ఆ రక్త పరమాత్మ పుణ్యదాన బలిగా యేసుక్రీస్తు అవతరించను, సిలువలో బలియాయను.
యేసుక్రీస్తు అవతరించెను, సిలువలో బలి ఆయెను. క్రైస్తవ మతం కాదురా, మోక్షానికి మార్గమేసురా. ఎందరెందరో జన్మించారు, మత బోధలెన్నో బోధించారు. ఎందరెందరో జన్మించారు, మత బోధలెన్నో బోధించారు. పాపిని ప్రేమించి ప్రాణమెవరు ఇచ్చారు? సమాధిలో నుండి ఎవరు తిరిగి లేచారు? పాపిని ప్రేమించి ప్రాణమెవరు ఇచ్చారు? సమాధిలో నుండి ఎవరు తిరిగి లేచారు? ప్రేమమూర్తి యేసునాథుడే, జీవనమూర్తి యేసునాథుడే. క్రైస్తవ మతం కాదురా, మోక్షానికి మార్గమేసురా. ఆత్మశుద్ధిని ఆత్మశాంతిని నీవు నమ్మినా నీకు ఇచ్చును. ఆత్మశుద్ధిని ఆత్మశాంతిని నీవు నమ్మినా నీకు ఇచ్చును. పాపాన్ని తొలగించి మోక్ష ప్రాప్తి కలిగించి సుఖక్షేమమునిచ్చి సంతోషమిచ్చును. పాపాన్ని తొలగించి మోక్ష ప్రాప్తి కలిగించి సుఖక్షేమమునిచ్చి సంతోషమిచ్చును. శాంతి దూత యేసునాథుడే, జీవనమూర్తి యేసునాథుడే. క్రైస్తవ మతం కాదురా, మోక్షానికి మార్గమేసురా. క్రైస్తవ మతం కాదురా, మోక్షానికి మార్గమేసురా.
అయ్యలారా, అమ్మలారా, మీ అందరికీ హృదయపూర్వకముగా వినయముతో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. మేము ఆయా గ్రామాలు తిరిగి యేసయ్య గురించి చెబుతూ మీ ఊరు వచ్చాం. యేసుక్రీస్తు ప్రభు 2026 సంవత్సరాల క్రితము ఒక కన్యక గర్భములో ఆయన ప్రవేశించి డిసెంబర్ నెల 25వ తారీఖున ఆయన జన్మించడం జరిగింది. పురుషుల యొక్క ప్రమేయం లేకుండానే పరమాత్ముని యొక్క శక్తితో కన్యక గర్భములో ప్రవేశించాడు. ఎందుకంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించాలని. దేవుడంటే అర్థం ఏంటో తెలుసా? వెలుగై ఉన్నవాడు, చీకటి లేనివాడు దేవుడు. దివ్యతే ఇతి దేవః. సంస్కృతంలో దివ్యతే ఇతి దేవః అంటే దేవుడు వెలుగై ఉన్నవాడు, పాపము లేనివాడు, మోసము లేనివాడు, అపవిత్రత లేనివాడు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు లేనివాడు. ఉన్నవాడు నరుడు, ఉండి నిగ్రహించుకుంటే మహాత్ముడు. అయ్యలారా, నీకు అర్థమైందా? దేవుడు కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు లేవు కనుక దేవుడు మనుషులు సృజించాడు. ఆ దేవుని ఆత్మ మనుషుల్లో పెట్టాడు. మనుషుల్లో ఉంది జీవాత్మ, దేవుడు పరమాత్మ. లోకంలో ఉంది దుష్టాత్మ. ఈ దుష్టాత్మ మనిషి అయిన జీవాత్మను పట్టుకుని అనేకమైన దుష్ట పాపాలు, అనేకమైన అపవిత్రమైన పనులు, అనేకమైన చెడు వ్యసనాలు, అనేకమైన నీచమైన కార్యాలు మనుషుల చేత దుష్టాత్మ చేయిస్తున్నాడు. హలో, ఆ దుష్టాత్మ కొట్టరంటే కొడుతున్నాడు, తాగరంటే తాగుతున్నాడు, వ్యభిచారం చేయంటే చేస్తున్నారు, సినిమాలు చూడంటే చూస్తున్నారు, మోసాలు చేయంటే చేస్తున్నారు, సిగరెట్ తాగరంటే తాగుతున్నాడు, కళ్ళు తాగరంటే తాగుతున్నాడు, కైలాలు తినరంటే తింటున్నాడు, గంజాయి తాగాలంటే తాగుతున్నాడు. ఈ విధముగా మానవుని ఈ దుష్టాత్మ పట్టి ఎన్ని పాపాలు చేస్తున్నాడు తెలుసా? దేవుడు వేరు, సృష్టి వేరు. సృష్టిని సృష్టించిన దేవుడు గొప్పవాడు, కానీ ఈ సృష్టి కాదు, కొబ్బరి చెట్టు అది. ఈ కొబ్బరి చెట్టు యేసునోడు గొప్పది కానీ చెట్టు గొప్పది కాదు కదా. అర్థమైందా ప్రియ సోదరి సోదరులారా? కాబట్టి మనుషులందరూ పాపము చేసి దేవుడి అనుగ్రహాన్ని పొందలేక నశించిపోతున్నారు. నశించిపోతున్న మానవ జాతిని రక్షించడానికే నిన్ను ఈ భూమిని పుట్టించిన దేవుడు, సూర్యుని పుట్టించిన దేవుడు, ఆకాశాన్ని పుట్టించిన దేవుడు, ఈ విశాల ప్రపంచాన్ని విశ్వమంతటిని కలుగు చేసిన విశ్వేశ్వరుడు, ఆది సంభూతుడు, ఓంకార స్వరూపుడు, స్వయం భవుడు, దుఃఖరహితుడు, సర్వేశ్వరుడైన దేవుడే పాపి అయిన మానవుని రక్షించాలని, లేదంటే పాపి అగ్ని గంధకాలతో నరకంలో పడతాడని, అది భరించలేడని, అది తప్పించాలని ఆ దేవుడే యేసు క్రీస్తుని పేరుతో ఈ లోకానికి వచ్చాడు. కుచిత మారయతీత కుమారః. మానవుని యొక్క చెడ్డ గుణాలు తీసేసి మంచి గుణములు ప్రసాదించటానికి ఆ దేవుడే కుమారుడుగా వచ్చాడు. ఆ దేవుడెవరు? సృష్టికర్త, ఆయనే యేసునాథుడు. నా ప్రియ సహోదరుడి సహోదరుడా, భూమి మీద ఉన్న మనుషులు పాపములై పడిపోయి దేవునికి దూరమై శాపగ్రస్తులైపోతే వాళ్ళు పరిశుద్ధులు చేయటానికి, పవిత్రులుగా చేయటానికి, నిర్దోషులు చేయటానికి, నిష్కలంకులుగా చేయటానికి, నిరపరాధులుగా చేయటానికి, వాళ్ళ ఆత్మ పరలోకంలో చేర్చడానికి, అగ్నిలో తప్పించడానికి ఆ దేవుడే యేసు క్రీస్తుగా ఈ భూమి మీద అవతరించినాడు. ఆ సంగతి మీకు ఎవరికి తెలుసా? ఎవరికైనా తెలుసా? తెలియదు. తెలియదు. తెలిస్తే ఆయనను మనం ఆశ్రయిస్తాం, తెలియక ఆయన వదిలేస్తున్నాం. గమనించండి, అపత్రస్య గతం నాస్తి స్వర్గో నైవ చ అంటాంది వేదం. అంటే అమ్మా నీకు కుమారుడు పుట్టకపోతే, ఓయమ్మో ఓ అయ్యో నీకు కొడుకు పుట్టకపోతే నిన్ను పున్నామి నరకమును తప్పించలేరురా, నీకు కొడుకు కావాలిరా, ఆ కొడుకు లేడురా, కొడుకు లేరురా అని కొడుకుల కోసం ఏడుస్తాం మనం. అమ్మా ఈ లోకంలో ఉన్న కొడుకులు కాదా కొడుకు? సృష్టికర్త దేవుడే ఒక కుమారుడిగా నీకు జన్మించాలి.
ఆయన పున్నామి నరకము నుండి తప్పిస్తాడు. ఆయనే నజరేయుడైన యేసు. కాబట్టి యేసు వారి లోకానికి వచ్చి మానవులు ప్రేమించి ఏం చేశాడో తెలుసా? ఏమయ్యాడో తెలుసా? తల మీద ముళ్ళ కిరీటము, చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతా కోరా దెబ్బలు, కొట్టబడి ముఖాన ఉమ్మి వేయబడి, పిడుగుండులు గుద్దించుకుని, కొట్టబడి, చంపబడి, సమాధి చేస్తే మూడవ దినాన సమాధుల నుంచి బయటకు వచ్చిన దేవుడు యేసు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్తము కార్చిన దేవుడు. సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణమవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన పరిహారం. సర్వ మానవుల పాప పరిహారం కావాలంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తం పరమాత్ముడు వచ్చి చిందించాలి. ఎవరండి పరమాత్ముడు? ఏ పరమాత్ముడు వచ్చి రక్తము చిందించాడని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ఒక్కడే నీకు కనబడతాడు. ఆయన రక్తంలో మీ పాపాలు కడుక్కుంటే పాప విమోచన కలిగిద్ది, పరిశుద్ధత కలిగిద్ది, స్వర్గానికి చేరతావు, మోక్షానికి చేరతావు, ఆ పున్నామి నరకము తప్పించుకుంటావు. అదే వార్త మీకు చెప్పటానికి మేము వచ్చాం, చెబుతున్నా, వినండి, విశ్వసించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ఎంతకాలము దేవుని విడిచి తిరుగుచుందువు? ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరుతువు? ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు? ఎంతకాలము దేవుని లేక బ్రతుకుచుందువు? యేసయ్య నీ పాపం కొరకు ప్రాణము పెట్టెను. యేసయ్య నిన్ను రక్షించి పరమున చేర్చెను. యేసయ్య నీ పాపం కొరకు ప్రాణము పెట్టెను. యేసయ్య నిన్ను రక్షించి పరమున చేర్చెను.
యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి
నీ బ్రతుకు మార్చుకోవా.
జీవితం విలువైనది, నరులారా సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా సెలవైనది. సంపాదన కోసమే ఓటలేదు నీవు, పోయేటప్పుడు ఏమి పట్టుకొని పోవు? సంపాదన కోసమే ఓటలేదు నీవు, పోయేటప్పుడు ఏమి పట్టుకొని పోవు?